హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో kudumulu గట్టిగా కాకుండా మెత్తగా స్పాంజీ లాగా ఉండేలాగా ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి. ఇలా అయితే చేశారంటే చాలా మెత్తగా అయితే ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్దాము. రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని అరగంట నానపెట్టి చెమ్మ లేకుండా ఆరపెట్టుకుందాము. ఆ బియ్యాన్ని ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని దాంట్లోకి వేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ పట్టుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాము పిండిలాగా. ఇప్పుడు ఒక ఇడ్లీ గిన్నెని అయితే తీసుకొని దాంట్లో వాటర్ అయితే పోసుకుందాము. వాటర్ పోసుకొని మిడిల్లో ఉన్న గిన్నెని అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని అయితే తీసుకొని దాని మీద వేసుకుందాము. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని అయితే దాంట్లో వేసుకునేసి పిండిని ఇలాగా సదరంగా అయితే చేసుకునేసి సైడ్ ఉన్న కాటన్ క్లాత్ని అయితే మూసేద్దాము. ఇలా మూసేసి ఇడ్లీ గిన్నె మూత అయితే పెట్టేసి గ్యాస్ అయితే వెలిగించుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దీన్ని అయితే ఉడకనిద్దాము. ఇది ఉడికే లోపల ఒక చిప్ప కొబ్బరిని అయితే పచ్చి కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. దాన్ని తురుముకొని పక్కన పెట్టుకుందాము. అలాగే రెండు వందల యాభై గ్రాముల బెల్లాన్ని అయితే సన్నగా తురుముకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి అయితే బాగా ఆవిరికైతే ఉడికిపోయి ఉంటుంది. స్టవ్ అయితే ఆపేసుకునేసి పిండిని అయితే పక్కకైతే తీసుకుందాము. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న బెల్లాన్ని అయితే తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకొని దాన్ని మెత్తగా అయితే చేసుకుందాము. గడ్డలు లేకుండా కలిపి పెట్టుకుందాము. వాటర్ అనేటివి ఎక్కువ పోయకూడదు, కొన్నే పోసుకోవాలి. అలాగే ఒక వెడల్పాటి గిన్నెని అయితే తీసుకునేసి మనము ఆవిరి పట్టుకున్న ఈ పిండిని అయితే దాంట్లో వేసుకునేద్దాము. ఇలా మొత్తం అయితే వేసుకొని ఉండలు లేకుండా బాగా ఒకసారి అయితే కలిపేద్దాము. అలాగే ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలు ఎచ్చాపచ్చిగా దంచుకొని దాంట్లో వేసుకుందాము. తురిమిన కొబ్బరి కూడా దీంట్లో వేసుకొని ఒకసారి అయితే ఇలా మొత్తం కలిపేసుకుందాము. ముందుగా కరగపెట్టుకున్న బెల్లాన్ని అయితే దీంట్లో పోసుకుంటూ ఉండలు లేకుండా అయితే పోసుకుందాము. బెల్లం మొత్తం కరిగేదాకా కొన్ని వాటర్ పోసుకొని అయితే మెత్తగా చేసుకొని వేసుకుందాము. ఇలా వేసుకొని పిండిని మొత్తం ముద్దలా వచ్చేలాగా కలుపుకుందాము. ఇలా వాటర్ సరిపోకపోతే మనం ముందుగా కరగపెట్టుకున్న ఆ బెల్లంలో అయితే కొన్ని వాటర్ పోసుకుంటూ దీంట్లో ఒక ముద్ద అయ్యేదాకా మనం కలుపుకుందాము. మొత్తం బెల్లాన్ని అయితే వేసేసుకుని ఇలా ముద్ద అయ్యేదాకా అయితే కలుపుకుందాము.
చూసారు కదా, ఇలాగా పిండి ముద్దలాగా ఇలా అయితే అవ్వాలి. మనం ఇలా ముద్ద చేసినప్పుడు కుడుము అనేది కుడుములా అయితే అయ్యేలాగా అయితే అవ్వాలి. ఇద్దండి, ఇలా అయితే అవ్వాలి. ఇలాగే అన్ని కుడుముల్ని చేసుకొని పక్కన పెట్టుకుందాము. మళ్ళీ ఇడ్లీ గిన్నెనైతే తీసుకొని మిడిల్లో ఉన్న గిన్నెనైతే పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కుడుములన్నిటిని వేసేసుకుందాము. ఇలా వేసుకునేసి మూత అయితే పెట్టేసి ఇప్పుడు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు ఉడికిస్తే అయితే సరిపోతుంది. ఇడ్లీ గిన్నె అడుగున నీళ్లు పోయడం అయితే మర్చిపోకండి. ఇరవై నిమిషాల తర్వాత నేనైతే ఇడ్లీ గిన్నె మూత ఓపెన్ చేసి చూశాను. కుడుము అయితే చాలా బాగా ఉడికిపోయింది. నాకైతే ఇరవై నిమిషాలే పట్టింది ఉడకడానికి. అంతేనండి. ఇవన్నీ తీసుకొని మనం పక్కన గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఎంతో సింపుల్గా అలాగే చాలా టేస్టీగా మెత్తగా కూడా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఇలా చేశారంటే ఒక్క కుడుము కూడా వేస్ట్ అవ్వకుండా అయితే అందరూ తినేస్తారు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.